Hi friends, welcome to our channel S S life real. ఈరోజు మేము మా ఇంట్లో ఏం చేసుకుంటున్నామంటే, మా వదినకైతే vadibiyyam అయితే పోస్తున్నాము. దానికోసం అని చెప్పేసి ఏదైనా స్వీట్ చేసుకోవాలి కదా, దానికోసం కుడుములు చేసుకుందామని చెప్పేసి మేమైతే శనగబాళ్ళను ఉడకబెట్టేసి ఇలా రోట్లో వేసేసి రుబ్బుతున్నామండి. అందరం కూర్చొని రుబ్బుతూ ఉంటే ఇలా వేదాంశ్ అయితే వచ్చాడు మధ్యలో, నేను రుబ్బుతాను నాకు కావాలి అని చెప్పేసి వచ్చాడు. మామూలుగా అయితే దేవుడికి పెట్టడానికి చేసుకునేది ఏదైనా దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాతే మనం టేస్ట్ చేస్తాం కదా, కానీ చిన్నపిల్లలు దేవునితో సమానం అంటారు కదండి. సో వాడు అడిగితే వెంటనే మేమైతే పెట్టేశాము కొద్దిగా. చూడండి, మేము రుబ్బుతుంటే కాదు వద్దు అని చెప్పేసి వాడు కూడా చేపెడుతున్నాడు. వాడేదో లాలీపాప్ అనుకొని తింటున్నట్టు పెట్టుకున్నాడు కదా వేలికి. చూడండి ఎలా తింటున్నాడో. పిల్లలు అలా చిలిపి చిలిపి చేష్టలు చేస్తే ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. ఇలా అన్నీ రెడీ అయితే చేసేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టి నెక్స్ట్ ఇలా vadibiyyamకి అయితే రెడీ చేసుకున్నాము. ఫస్ట్ జాకెట్ గుడ్డ పరిచి అందులోనే కుంకుమ పసుపు వేసేసి అందరికీ బొట్టు అయితే పెట్టేసానండి. నెక్స్ట్ ఏమంటే ఇంటికి వచ్చిన వారికి ఎవరికైనా సరే కుంకుమ పసుపు ఇవ్వడం మన ఆనవాయితీ కదండి. మనం ఏ కార్యక్రమం చేసుకున్నా ఫస్ట్ ఇంటికి వచ్చిన ముత్తైదువులకైతే కుంకుమ పసుపు అయితే ఖచ్చితంగా ఇస్తాము. అలాగే ఫస్ట్ మా వదినకైతే ఇచ్చేసి నెక్స్ట్ అందరికైతే ఇలా ఇస్తూ ఉన్నాము మేము. ఇలా వేసుకొని అందరికీ చేసుకోవడం వల్ల అది ఒక తెలియని ఆనందం అనిపిస్తుంది. పక్కన ఇంకా మా వేదాంశ్ అయితే మా వదిన ప్లేట్లో పండే కావాలి, మ్యాంగోసే కావాలని చెప్పేసి పట్టేసుకున్నాడు. సో వాడిని కొద్దిగా డైవర్ట్ చేద్దామని చెప్పేసి నేనైతే ఇలా ఈ పండునైతే ఒలిచిస్తూ ఉన్నాను వానికి. కానీ వాడైతే చూడండి స్టిక్ తీసుకొని ఒలుస్తాడంట పండునైతే ఎలా ఒలుస్తున్నాడో. ఇలా ఒకరి తర్వాత ఒకరమైతే మా వదినకైతే పెట్టేస్తున్నాము. ఫస్ట్ ఏంటంటే మెయిన్గా రెండు చీరలు అయితే పెడతామండి vadibiyyam పోసేటప్పుడు. ఫస్ట్ మెయిన్ చీర అయితే ఒకటి కట్టుకుంటాము, దానికి తోడు చీరలాగా ఇంకొక చీర అయితే పెట్టేస్తాము మేము మా ఆనవాయితీ ప్రకారం. నెక్స్ట్ ఒడి బియ్యంలో ఏమేమి పెడతామంటే పళ్ళు, ఫలము, నెక్స్ట్ ఆకు, ఒక్క, కొబ్బరి గిన్నె, బెల్లము, ఇంకా మనకి తోచినంత ఇంకా ఏమైనా పళ్ళు, రకరకాల పళ్ళు ఉంటాయి కదా, అవైనా పెట్టేసుకోవచ్చు. మేమైతే ఇలా పెట్టేసి పెట్టేస్తున్నాము. ఒక్కొక్కరు ఫైవ్ ఫైవ్ టైమ్స్ అయితే ఇలా పెట్టేస్తున్నాము మేము. ఇలా పెట్టిన తర్వాత అంతా అందరూ పెట్టేసి ఎవరైనా పక్కన ఇంటి వాళ్ళు వస్తే కూడా పక్కింటి వాళ్ళని వాళ్ళని పిలుచుకుంటాం కదా, అలా పిలుచుకున్నప్పుడు కూడా వాళ్ళు వచ్చి పెట్టేస్తూ ఉంటారు. ఇలా ఈ పల్లెటూర్లలో అయితే మెయిన్గా ఏంటంటే ఇలా vadibiyyam పోస్తున్నాము అని అంటే అందరూ వచ్చేస్తారండి. అంటే ఎందుకంటే ఒకరికి పెట్టడం వల్ల మనకి మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు కదా. సో అందుకని ఇలా vadibiyyam పోసేటప్పుడు ఎవరైనా సరే వచ్చి ఇలా పెడుతూ ఉంటారండి మనకి. ఇక్కడ ఫైనల్గా ఏంటంటే vadibiyyam అంతా పెట్టేసిన తర్వాత మన ఒడిలోని బియ్యం అయితే తీసుకొని ఒక గుప్పెడితో తీసుకొని ఐదు సార్లు ఐదు కుప్పల్లాగా పెట్టి మూడు సార్లు అయితే పోస్తారండి. ఇలా ఎందుకు పోస్తారో నాకు కూడా తెలియదు. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఫైనల్గా అయితే vadibiyyam అయితే పోసేసాము. ఒడిని అయితే నించేసారండి. వీడికి వలిచేసాను కదా, మళ్ళీ వచ్చి నాకు కావాలి అంటారని చెప్పేసి మళ్ళీ తీసిస్తున్నాను. వాడైతే ఇలా తినాలని చెప్పేసి ట్రై చేస్తున్నాడు. ఇలా మొత్తం కట్టేసిన తర్వాత ముందుగా దేవునికైతే నమస్కారం చేసుకుంటామండి. మనం ఇంట్లో దేవునికి నమస్కారం చేసుకున్న తర్వాతే ఇంటి గడపలోకి బయటకి అడుగు పెడతారు, అది ముఖ్యంగా చేస్తామండి. చూడండి, ఇలా అయితే మొక్కేస్తున్నాము. దేవునికి నమస్కారం చేసేసుకొని బయటికి వచ్చేసి నెక్స్ట్ ఏంటంటే గడపకి కూడా పూజిస్తామండి. మొదటగా మనం గడపకే పూజించాలి. ఏమంటే గ ఇంటి బయటికి అడుగు పెట్టకూడదు కాబట్టి ముందు దేవుని దగ్గర నమస్కారం చేసుకొని బయటకు వచ్చి ఇలా గడపకైతే కుంకుమ పసుపు పెట్టి నమస్కారం అయితే చేసుకుంటున్నాము. అలాగే ఇంట్లో మొక్కుకున్న తర్వాత ఏదైనా గుడికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఊదుబత్తీలు అలా వెలిగించి ఒక టెంకాయ అయితే కొట్టేసి వస్తామండి. ఇలా చేసడం ఇంకా ఎందుకు ఇలాగే చేయాలి అనేది అయితే పర్ఫెక్ట్గా నాకు కూడా తెలియదు, కానీ ఇలాగైతే చేస్తారు అనేది అయితే నాకు తెలుసు. సో నాకు తెలిసిన విధంగా నేనైతే ఇలా చెప్పేసుకుంటూ వస్తున్నాను. ఇలా vadibiyyam పోసేసిన తర్వాత మేమైతే అంతా వదిలేసి మా ఊరు దగ్గరలో అయితే తిరునాళ్ళ అయితే జరుగుతూ ఉంది. tartur తిరునాల అని చెప్పేసి అంటాము. ఇది నందికొట్కూరుకి ఒక ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది. ఈ తిరునాళ్ళ అనేది శ్రీరామనవమి నెక్స్ట్ రోజు నుండి స్టార్ట్ అవుతుందండి. ఇది almost all twenty five days నుంచి వన్ మంత్ దాకా జరుగుతుందండి ఈ తిరునాళ్ళ అనేది. చూడండి, స్వామివారి రూపం ఎంత అందంగా ఉందో. ఈ స్వామివారి పేరు lakshmi ranganatha swamy అని చెప్పేసి అంటారు. ఈ తిరునాళ్ళని ఎందుకు ఇప్పుడు జరుపుకుంటారు, ఈ రోజే శ్రీరామనవమి తర్వాతే ఎందుకు స్టార్ట్ చేస్తారు, ఎందుకు ఇన్ని డేస్ జరుపుతారు అనే దాని గురించి ఈ వీడియోలోనైతే తెలుసుకుందామండి. ఫస్ట్ ఈ తిరునాళ్ళని ఎందుకు జరుపుతారు, ఎవరు స్టార్ట్ చేశారు అనే దాని నుంచి తెలుసుకుందాము. పూర్వం అయితే ఏడు వందల సంవత్సరాల క్రితం రాజారెడ్డి అనే వ్యవసాయదారుడైతే ఉండేవారట ఈ తత్తూరు గ్రామంలో. ఈయన భార్య పేరు అయితే రంగమ్మ. ఈ రంగమ్మది అనేది ఏ ఊరు అని అంటే వనపర్తి సంస్థానంలో పెబ్బేరుకి సమీపంలో శ్రీరంగాపురం అనే గ్రామం అంటండి. ఈమె ఆ ఊరు నుంచి ఈయనకైతే రంగమ్మ అనే ఆవిడనిచ్చి పెళ్లి చేశారు. కొన్ని రోజులకి ఏంటంటే ఈ మన హిందూ సాంప్రదాయం ప్రకారం vadibiyyam పోస్తాం కదండి ఆడబిడ్డలకి. ముఖ్యంగా మన రాయలసీమలో అయితే ఖచ్చితంగా పోస్తారు. త్రీ ఇయర్స్కి ఒక్కసారి కానీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కానీ, ఇంకా లేదు అని అంటే మన పుట్టింటి వారి దగ్గర ఎక్కువ స్తోమత ఉంది అని అంటే ఎవ్రీ ఇయర్ కూడా పోస్తారండి vadibiyyam అనేది. నెక్స్ట్ ఏంటంటే ఇలా ఒడిబి వాళ్ళ పుట్టింటి వాళ్ళు vadibiyyam పోసైతే పంపించారంట. ఈ వడి బియ్యంలో అయితే కుంకుమ, పసుపు, పళ్ళు, పూలు, ఆకు ఒక్కలు ఇలాగైతే పెడతాం కదా, అలాగే అన్నీ పెట్టేసి అద్దం, దువ్వెన, జాకెట్ పీస్తో పాటుగా ఒక చెక్క బొమ్మనైతే పెట్టి పంపించారంటండి. ఆ చెక్క బొమ్మ తీసుకొని ఆమె శ్రీరంగాపురం నుంచి ఈ తత్తూరు గ్రామంకి అయితే వస్తూ ఉందంటండి. దారి మధ్యలో ఏంటంటే ఈ vadibiyyam అనేది బరువు ఎక్కాయంటండి. అసలు ఎందుకు ఏంటి అనేది రీజన్ అనేది ఆమెకు తెలియలేదట. కానీ బరువు ఎక్కాయంట. కానీ ఇంకా అలాగే ఎలాగో కష్ట కష్టాలు పడుతూ ఆ ఒడి బియ్యంనైతే ఇంటికి తీసుకొని వచ్చి గడప దగ్గర అయితే ముందుగా గడపకు పూజిస్తాం కదా, అలా గడప దగ్గర పూజిస్తూ నెక్స్ట్ కూర్చొని పోయిందంట. ఇంకా మరీ లేయలేకపోయిందంటండి ఆమె. ఇంకా అలాగా చేస్తూ ఉంటే ఎందుకు ఇంత బరువెక్కాయి అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తే ఆమె అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఈ చెక్క బొమ్మ ఎందుకు ఇంత బరువుగా ఉంది అని చెప్పేసి అనుకుందంటండి. ఎందుకు ఇది అవసరమా నాకు అని చెప్పేసి ఆ చెక్క బొమ్మని బయట విసిరేసిందండి. ఇంతకు ముందు అయితే మనం ఏం చేసేవాళ్ళం అంటే మన ఇంటిని ఎలా కట్టించుకునే వాళ్ళం అంటే పశువులను కూడా మనలో భాగమే అని చెప్పేసి పశువులను కూడా మన ఇంట్లోనే కట్టేసుకునే వాళ్ళం కదా. సో అలాగా ఇంట్లోనే ఎద్దుల గాడి బండలు అయితే ఉంటాయి కదా, ఈ బొమ్మ అయితే డైరెక్ట్గా వెళ్ళి అక్కడైతే పడిపోయిందంట. అలా పడిపోయిన తర్వాత ఆమె వదిలేసిందంటండి. ఏమోలే ఏం చేస్తాం ఆ బొమ్మని వదిలేసి పక్కన పడేసి ఇంకా ఆమె పనులు ఆమె చేసుకుంటూ ఉండంగా ఈ రాజారెడ్డి అనే ఆయన ఉన్నాడు కదండి, రంగమ్మ భర్త, ఆయనకి ఈ ranganathaswamy అనేవారు కలలోకైతే వచ్చి ఇలా నేను మీ ఇంటి ఎద్దుల చావిట్లో అయితే ఉన్నాను, నన్ను పూజిస్తూ ఉండండి అని చెప్పేసి ఒకసారి కలలోకి అయితే వచ్చారంటండి. కానీ ఆ రాజారెడ్డి అనేట ఆయన అయితే అంతగా పట్టించుకోలేదంట, వదిలేశారంట. కానీ ఇంట్లో పశువులకు బాగాలేకపోవడం, ఇంట్లో పిల్లలకి హెల్త్ బాగాలేకుండా ఉండడం అలా జరుగుతూ ఉంటే ఈ రాజారెడ్డి అనేట ఆయన అయితే జోస్యం అయితే చెప్పించుకున్నాడట. పూర్వం ఏంటంటే జోస్యము, సోది అని ఇలాగైతే చెప్పించుకునే వాళ్ళు ఉంటారు కదా. సో అప్పుడు జోస్యం చెప్పించుకుంటే వాళ్ళు ఏం చెప్పారంటంటే మీ ఇంటి గాడిపాడులో శ్రీ ranganathaswamy అయితే ఉన్నారు, ఆయనను పూజిస్తేనే నీ కష్టాలు గట్టెక్కుతాయి అని అయితే చెప్పారట. అది ఆలోచిస్తూ పడుకొని ఉండగా ఈ రాజారెడ్డి వారికి మళ్ళీ స్వామివారు అనేది కల్లోకి వచ్చి నన్ను ఇలా మీ ఆవిడ vadibiyyam నుంచి పడేసింది, నేను ఇలా మీ గాడిపాడులో అయితే ఉన్నాను, నన్ను నిత్యం పూజిస్తూ ఉండండి అని చెప్పేసి ఆదేశం ఇస్తాడట. కానీ ఆ ఆదేశంకి ఈ రాజారెడ్డి అనేట ఆయన ఏమడుగుతారంటే, స్వామి మేము మాంసం తింటాము, మద్యం సేవిస్తాము, మేము నిన్ను పూజించే అర్హత మాకు కలదా అని ఈ రాజారెడ్డి స్వామివారిని అడిగితే, స్వామివారు ఎవరైతే నన్ను భక్తితో పూజిస్తారో వారి కొంగు బంగారమై ఉంటాను అని చెప్పేసి చెప్పి అదృశ్యమవుతారటండి. ఇలా ఆ రాజారెడ్డి అనేవారు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ జాతరని, తిరునాళ్ళని జరుపుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ తిరునాళ్ళ చైత్ర పౌర్ణమి రోజు ఇంకా చాలా బాగా జరుగుతుందండి. ఆ రోజే తేరు రథంని కూడా లాగుతారు. ఈ చెక్క బొమ్మ అనేది ఇప్పటికీ గుళ్ళో అయితే ఉంది. ఈ బొమ్మని చూస్తే మనకి స్వామివారి ప్రతిరూపాలు రెండైతే కనిపిస్తాయి. ఒకటి అయితే ఆదిశేషుడి మీద పడుకున్న స్వరూపం అయితే కనిపిస్తుంది. ఇంకొకటి లక్ష్మీ సమేతుడై నిలబడి ఉన్న రూపం అయితే మనకైతే కనిపిస్తుంది. నేను క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల ఆ బొమ్మనైతే క్యాప్చర్ చేయలేకపోయాను. మా చిన్నప్పుడు అయితే మేము తెల్లవారుజామున మూడుకే వచ్చి ఎద్దుల బండ్లు అయితే కట్టుకొని వచ్చేవాళ్ళము. ఇక్కడే two three days time spend చేస్తూ అన్నీ మనకి ఇంటికి కావాల్సిన వస్తువులు ఏమన్నా కానీ, ఇనుప సామాన్లు కానీ, ఎద్దులకు కావాల్సిన వస్తువులు కానీ, లేకపోతే బొమ్మలు కానీ, గాజులు కానీ, ఏవైనా కానివ్వండి. ముఖ్యంగా ఇక్కడైతే స్వీట్స్, తీయకారాలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎప్పుడు వచ్చినా కానీ డెఫినెట్గా మేమైతే అవి తీసుకొని వెళ్తాము. మనకి ఇప్పుడైతే అన్నీ ఏ వస్తువు కావాలన్నా ఏం కావాలన్నా ఆన్లైన్లో కానీ బయట సిటీస్లో ఎక్కడైనా షాప్కి వెళ్ళి మనమైతే తెచ్చేసుకుంటాం కదా. కానీ అప్పుడైతే ఇలా కాదండి. మనం ఏదైనా ఇలా తిరునాళ్ళు జాతరలు జరిగినప్పుడే మనకి అన్నీ దొరికేవి. అప్పుడే అందరం వెళ్ళి ఎప్పటికీ ఏం వస్తువులు కావాలో ఏవి అవసరమవుతాయో అవన్నీ చూసి అప్పుడే అయితే తెచ్చుకునే వాళ్ళము. మా చిన్నప్పుడైతే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. Two three days time spend చేసి రథం కానీ లేకపోతే అక్కడ జరిగే జాతరను, క్రౌడ్ను అన్నీ చూస్తూ అక్కడే నైట్ నిద్ర చేసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి అన్నీ తిరిగేసి వచ్చేవాళ్ళమండి. కానీ ఇప్పుడేంటి ఈ బిజీ లైఫ్లో two three day hours time spend చేయడానికి కూడా టైం సరిపోవట్లేదండి మనకు. అందుకోసమే నేను ఈసారి జాతరనైతే చాలా అన్నీ మిస్ అయిపోయానండి. ఇక్కడ ఎద్దుల పందాలు కూడా జరుగుతాయండి. త్రీ డేస్ జరుగుతాయి వరుసగా. స్టార్టింగ్ త్రీ డేస్ ఎద్దుల పందాలు అయితే జరుగుతాయి. అలాగే రథోత్సవం జరుగుతుంది కదా. ఇవన్నీ అయితే ఈసారి నేనైతే మిస్ అయిపోయాను. ఇక్కడైతే ఒక ఏరియా మొత్తం నాన్ వెజ్ ఫుడ్కే కేటాయించారండి. ఎక్కువగా జెంట్స్ అయితే మెయిన్గా ఈ స్ట్రీట్ ఫుడ్ కోసమే వస్తూ ఉంటారు ఈవినింగ్ టైమ్స్. ఇక్కడ చికెన్ కబాబ్స్ కానీ, మటన్ కబాబ్స్ కానీ, కడ్డీలు కానీ ఇలా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. మెయిన్గా దానికోసమే ఎక్కువగా తినడానికి వస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, అన్నీ ఏ వస్తువులు కావాలన్నా ఇప్పుడు పడులు అరపడులు అనేవి పోయాయి కదండి. కానీ మనకి ఇలా తిరునాళ్ళల్లో జాతరలలో మనకైతే ఇవైతే కనిపిస్తూ ఉంటాయండి. మేమైతే మాకు కావాల్సినవి కొన్ని వస్తువులు అయితే తెచ్చుకున్నాము. ఒక చెక్క బొమ్మకి ఇంత విశిష్టత ఉంది అని మీకు తెలుసా? మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మేమైతే ఈ రోజున ఇలా హ్యాపీగా సరదాగా పిల్లలతో అయితే గడిపేశాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for the watching.